Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇప్పటి వరకు కేవలం ఆలయానికి వచ్చే భక్తులే ఇబ్బందులు పడుతున్నారని అందరికీ తెలిసిన విషయమే. కానీ వారి నిర్లక్ష్యం వల్ల కేవలం భక్తులే కాదు, సామాన్య ప్రజలు సైతం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే రాజన్న భక్తులు ఎంతో ఇష్టంగా చెల్లించే కోడె మొక్కులకు సంబంధించి దేవస్థానం పరిధిలో జగిత్యాల బస్టాండ్ సమీపంలో ఒకటి, తిప్పాపూర్ ఏరియా ఆసుపత్రి ప్రక్కన మరొకటి, మొత్తం 2 గోశాలలు అందుబాటులో ఉన్నాయి. అయితే అనారోగ్య కారణాలు మరే ఇతర కారణాల వలనైనా అప్పుడప్పుడు కోడెలు మృత్యువాత పడుతూ ఉంటాయి. ఈ క్రమంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జనావాసులకు దూరంగా వాటిని పూడ్చిపెట్టేలా చర్యలు తీసుకోవాల్సిన అధికారులే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఇటీవల కాలంలో వివిధ కారణాలతోటి మృత్యువాత పడిన కోడెలను ఆలయ సిబ్బంది సమీపంలోని వాగులో పూడ్చిపెట్టారు. అయితే పూడ్చేసినటువంటి ప్రాంతానికి అత్యంత సమీపంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం ఉండటం, అక్కడికి నిత్యం వేలాది మంది సామాన్య ప్రజలతో పాటు గీత కార్మికులు రావటంతో ప్రాంతమంతా ఎంతో సందడిగా ఉంటుంది. అయితే ఆలయ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల అక్కడికి వచ్చేవారు నరకం అనుభవిస్తున్నారు. కోడెలను పూడ్చిపెట్టే తరుణంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటంతో తక్కువ లోతులో పూడ్చడం, ఆలయానికి అతి సమీపంలో పూడ్చిపెట్టడం వల్ల పెద్ద ఎత్తున వీధి కుక్కలు అక్కడికి చేరుకొని పూడ్చిపెట్టిన కోడెల కళేబరాలను వెలికితీసి సమీపంలోని ఆలయం వద్దకు తీసుకొని వస్తున్నాయి. దీంతో దుర్గంధం వెదజల్లుతూ అక్కడికి వచ్చే భక్తులు, సామాన్య ప్రజలు, ముఖ్యంగా ఎప్పుడూ అక్కడే ఉండే గీత కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తమకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఆలయ సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలయ అధికారులు పకడ్బందీ చర్యలు చేపట్టాలని, అలాగే మృతి చెందిన కోడెలను ఊరి అవతలకి పూడ్చిపెట్టాలని కోరుతున్నారు.
నేను కూడా వాసనలు ఎక్కువ.
దేవస్థానం వచ్చే కోడెలను ఆ చనిపోయిన అన్ని తీసుకొచ్చి ఎల్లమ్మ temple పక్కన వాగుల పాత్ర పెడుతున్నారు. కానీ మేము దూరంగా పాత్ర పెట్టమని నేను ఇదివరకు హెచ్చరిస్తున్నా. ఏఈఓ బ్రహ్మనగర్ శ్రీనివాస్ గారికి చెప్పిన, సూపరింటెండెంట్కి చెప్పిన, ఇన్ఛార్జీలకు చెప్పినా అయినా పట్టించుకుంటారు. చాలా దూరంగా పాత్ర పెడితే పబ్లిక్ మంచిది, మనకు మంచిది, మనం ఆరోగ్యంగా ఉంటాం, పబ్లిక్ ఆరోగ్యంగా ఉంటారు. ఆ కుక్కలు తీసుకొస్తున్నాయి, కాళ్ళు అన్నీ ఎల్లమ్మ గుడి మీద పెడుతున్నాయి, కాళ్ళు కానీ బొక్కలు కానీ. నాకు చాలా ఇబ్బందికరం అవుతుంది. దీన్ని temple ఈవో గారు కానీ సూపరింటెండెంట్లు కానీ తగు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరుతున్నా. ప్రజలకు కూడా రైతులకు కూడా ఇలా వడ్లు పెట్టి వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళను అవి ఎట్టి చర్యలు ఈ చర్యలు గట్టిగా తీసుకొని వేరే కాడ దూరంగా పాత్ర పెట్టమని temple ఈవో గారికి కానీ కమిషనర్ కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.